హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు హెల్త్కి ఎంతో మంచిదైన నువ్వులుండలు ఎలా చేయాలో, ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కప్పు నిండా నువ్వులు తీసుకోండి, ఒక అరకప్పు వేరుశెనగ గుళ్ళు, ఒక పావు కప్పు కొబ్బరి తీసుకోండి. ఏ పని లేదండి, పాకం లేదు, వేరే పని ఉండదు. చక్కగా మనమే ఇంట్లో చక్కగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక బాండీ పెట్టి కొంచెం మందపాటిది పెట్టండి, ఏపుకోట బాగుంటుంది. ఈ మందపాటిది పెట్టి వేరుశెనగ గుళ్ళు చక్కగా యాగనివ్వండి. బాగా యాగాలండి. సన్న సగం మీద పెట్టి నిదానంగా ఏపితే చక్కగా ఏగిన తర్వాత ఇవి కూడా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఆ గీ ఒక కప్పు నువ్వులు ఉన్నాయి కదండి, ఆ వేడి మీద సిమ్లో పెట్టి నిదానంగా నువ్వులు కూడా కలర్ మారుకోకుండా దగ్గరుండి చక్కగా ఏపండి. ఈ నువ్వులు తినటం మూలనండి లేడీస్కి కాల్షియం బాగుంటుందండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. లేడీస్ ప్రాబ్లం కూడా తగ్గుతాయి. ఆ పావు కప్పు కొబ్బరిని కూడా మిక్సీకి వేయండి. మిక్సీకి వేసేసి మనం ఈ బాండి వేడిగా ఉంది కదండి, దాంట్లో ఊరికి రెండు నిమిషాలు అలా ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టండి. పెట్టిన తర్వాత ఈ నువ్వులు వేపుకున్నవి చల్లారినాయి కదండి, అవి మిక్సీలో పట్టండి. బాగా మెత్తగా పట్టకూడదండి, బరగ్గా పట్టకుండా చక్కగా మీడియంగా పట్టండి. బాగా మెత్తగా ఏం అవసరం లేదండి, కొంచెం పలుకు పలుకు ఉంటేనే బాగుంటాయి నువ్వులు ఉండలు కూడా. ఈ వేరుశెనగ గుళ్ళు కూడా అంతేనండి, అంత మెత్తగా అవసరం లేదు, మామూలుగా పట్టండి. పట్టిన తర్వాత కొబ్బరి, ఈ నువ్వుల పొడి, ఈ వేరుశెనగ పొడి మూడు మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూను యాలకుల పొడి వేసుకొని మనము ఏ కప్పుతో కొలుసుకున్నామో నువ్వులు ఆ కప్పు నిండా బెల్లం వేసుకోండి. ముప్పావు కప్పు అయినా సరిపోతుందండి, కానీ కప్పు ఉంటే బాగుంటుంది పిల్లలు తినటానికి. మనలాంటి వాళ్ళమైతే ముప్పావు కప్పు వేసుకున్నా బాగుంటుంది, సరిపోతుంది బెల్లం. చక్కగా ఇదంతా చేత్తో మిక్స్ చేసి మళ్ళీ ఇంకొక ట్రిప్పు మిక్సీకి వేయండి. మొత్తం రెండు మూడు ట్రిప్పులు మిక్సీకి వేసామనుకోండి, కొంచెం కొంచెంగా చక్కగా నువ్వులుండలు రెడీ అయిపోతాయి. ఇలా బెల్లం కూడా మిక్స్ చేసిన తర్వాత మనం మిక్సీకి వేసుకొని పెట్టుకుంటే చూసారా, రెండు ట్రిప్పులు అవుతుంది. ఇలా మిక్సీకి వేసేయండి. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ బాగున్నాయండి, లేడీస్కి చాలా మంచిది. డేట్స్ ప్రాబ్లం ఉండవు, మన కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి బాగుంటుంది. నువ్వుల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇలా ఇంట్లో ఇలాగే చేసుకోండి.
చూసారా, ఉండకొచ్చేసింది. దీంట్లో అలా కాకుండా మనం టేస్ట్ కోసం ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని చక్కగా ఉండలు చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా చేసుకుంటే నేను చేసిన పదహారు నువ్వులు ఉండలేండి నేను వేసిన కొలతకి. చక్కగా నువ్వులు ఉండలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా చేసుకొని చూడండి.